అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
మేము చాలా బాగున్నాము.
మేమైతే చాలా బాగున్నాము.
ఈరోజు మా ఇంటి విలవేల్పు ముక్కోట ఏకాదశి సందర్భంగా మా ఇంటి విలవేల్పు మారమ్మ తల్లి గుడికి వచ్చాను.
ఇదిగో ఈరోజు నేను మారమ్మ తల్లి గుడికి వెళ్ళాను. నేను మేము ఎప్పుడూ కూడా కనీసం అంటే ఆరు నెలలకు ఒకసారి అమ్మవారిని మా ఇంటి ఆడపడుచులాగా అనుకొని ఆరు నెలలకు లేదంటే
మా సాంప్రదాయం ఏంటంటే అండి, మా తాతగారు చెప్పేవాళ్ళు మారమ్మ తల్లి మన ఇంటి ఆడబిడ్డతో సమానం.
ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి ఆడపడుచుకి ఏమేమి ఇస్తారో
మన ఇంటి ఆడబిడ్డకి ఎలా చూస్తామో అలా చూడాలి అని ఒక సాంప్రదాయంగా పెట్టారనమాట.
మామూలుగా బట్టలు పెట్టి అవన్నీ కూడా ఇస్తామన్నమాట.
అందుకే అమ్మకి పట్టు చీర,
అది మా ఆచారం మొదటి నుంచి కూడా
పండ్లు, పూలు, పూలమాల, తాంబూలం, అదేవిధంగా పసుపు, కుంకుమ, బొందారం, గాజులు అన్నీ ఆడబిడ్డలాగా కొంచెం అమౌంటు అన్నీ కూడా ఆడబిడ్డలాగా పెట్టి ఇవ్వాలి అనేది సాంప్రదాయం.
అదనమాట. అయితే ఈరోజు నేను నేనైతే అప్పుడు ఇంతకుముందు మూడు నెలలకు ఒకసారి ఇచ్చేదాన్ని. ఇప్పుడు ఈ మధ్యకాలంలో సరిగా ఇవ్వలేదు. అందుకే ఈరోజు తీసుకెళ్ళి అన్నీ పండ్లు, పూలు, పసుపు, కుంకుమ, గాజులు, బొందారం, పూలమాల, పట్టు చీర, అలాగే
ఇంతకుముందు అయితే మూడు నెలలకు ఇంత అని లేదు, వ్యాపారం చేస్తూ ఉన్నాను. ఎప్పుడు నాకు సరుకు వచ్చితే సరుకు వచ్చినప్పుడల్లా ఫస్ట్ శారీ అమ్మకి ఇచ్చేదాన్ని నేను.
అంకే కట్నంగా కొంచెం అదే ఆడ ఆడబిడ్డకి ఇచ్చినట్లు అన్నీ
కానీ ఈ మధ్యకాలం ఇవ్వలేదు. మామూలుగా మా పెద్దవాళ్ళు ఏంటంటే కనీసం అంటే సంవత్సరానికి ఒక్కసారైనా కంపల్సరిగా విధిలాగా పెడతారనమాట.
ఇచ్చి తను మా ఆడబిడ్డలాగా అనమాట. తాంబూలం అన్నీ కూడాను మాకు పిలిస్తే పలుకుతుందనమాట.
తాతగారు చెప్పేవాళ్ళు ఏమనంటే, అమ్మవారు మనకు ఏపనా మోపనా ఉండి కాచి కాపాడే అమ్మ, అమ్మని ఎప్పుడూ మర్చిపోవద్దు.
మారమ్మ అంటే మాకు అంత నమ్మకం. మా తాతలు ముత్తాతల నుంచి కూడా అప్పుడైతే డైరెక్ట్ తనే స్వయంగా వీళ్ళకి ఏ కష్టం వచ్చినా తనే మార్గదర్శి చూపిస్తూ ఉంది అని చెప్పేవాళ్ళు అనమాట.
అమ్మని మన ఇంటి బిడ్డలా చూసుకుంటే అమ్మ మనల్ని బిడ్డలా చూసుకుంటుంది. అంటే భక్తిపూర్వకంగా మనం ఎంత భక్తిగా ఉంటే అమ్మ అంతా మనకు మన తోడై ఉంటుంది అని మా తాతగారు చెప్పేవాళ్ళు.
ఏ పనా మోపనా ఉండి మనల్ని కాచి కాపాడే అమ్మ మారమ్మ అని చెప్తారనమాట. అందుకే ఆయనకి ఇదిగో ఈ సారె, చీర అన్నీ మా ఇంటి విలువెల్పు మారమ్మకనమాట.
ఇది మాకు సాంప్రదాయంగా ఆనవాయితీగా వస్తూ ఉంది. మా ఇంటి ఆడబిడ్డగా అనుకుని ఇలా సారే చీర ఇస్తామన్నమాట మారమ్మ తల్లికి.
చూసారా శారీ ఎలా ఉంది? అమ్మ అమ్మ శారీ.
మీరు మీ సాంగ్యం.